బండలాగుడు బల ప్రదర్శన పోటీల్లో భాగంగా ఈవేళ న్యూ కేటగిరి విభాగానికి బండలాగుడు పోటీలు బండలాగుడు పోటీలకు పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. ఇంతవరకు ఏడు మంది రైతుల పేర్లు నమోదు చేస్తున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా ఐదు నిమిషాల్లో డ్రాప్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఉంటే త్వరగా కోర్టు ఆవరణ దగ్గరికి వచ్చేసి మీ పేర్లను నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎద్దుల యజమానులు రావాలన్నా మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల గ్రామం, నాగోప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. రెండవ పేరు నమోదు చేస్తున్న వారు మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. మూడవ పేరు నమోదు చేస్తున్న వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. నాలుగో పేరు నమోదు చేస్తున్న వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. పెద్దమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, బి చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఐదో పేరు నమోదు చేస్తున్న వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోల నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా. ఆరో పేరు నమోదు చేస్తున్న వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండిఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. ఏడో పేరు నమోదు చేస్తున్న వారు గురప్పస్వామి ఆశీస్సులతో గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. ఇంకా ఎవరు గురప్ప?
అయిపోయిందిలే.
హలో హలో
అయ్యా పార్కింగ్, బండ్ల పార్కింగ్ ప్లాట్లలో ఏర్పాటు చేయడం లేదు. బండ్లు తీసుకొని పోయి అక్కడ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇస్తరాకులందుకు టాలీలో పోవలసిందిగా కోరుతున్నాము. ఆ పార్కింగ్ చేసే వాళ్ళు కూడా అడ్డము లేకుండా పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఏం చెక్క భజన పెడతారు.
నేనా?
ఏడది ఎగినారు?
ఏ సెల్లులో.
చెల్లులో ఎగిరారా?
సెల్లులో కాదు, లైవ్. మీది
ఆర్కే బుల్స్ రాలేదండి. ఓకే, మంచి
ఫ్రీ ఉన్నప్పుడే చేస్తా.
ఉదయ్ కుమార్.
ఏం నీ సాహసగాడు రా పిలుచుకురావడం లేదా?
ఆర్కే బుల్స్ రాలేదు బ్రదర్.
ఎవరు?
ఎంగళాయపల్లె పిలుచుకురాలేదా?
జిల్లెల కోటేశ్వర కోటేశ్వరు.
ఎంగళాయపల్లె అనిల్ను పిలుచుకురాలేదంట.
రావట్లేదా విని?
నేను పడతా లైవ్లో మళ్ళా.
మనమేమన్నా పిలుచుకురా పిలుచుక రేపు పిలుచుకొస్తా అని చెప్పు సరిపోతుంది.
అజయ్ అన్న గుడ్ మార్నింగ్ అన్న. హాయ్ అన్న, బాగున్నావా అన్న?
ఏంటికి స్టార్ట్
ఏం కట్ చేసారు?
ఏ అది అర్ధ గంట పడుతుంది ఎందుకు?
అది మన వాళ్ళ తొందర ఎక్కువ.
బాగున్నా అన్న అజయ్ అన్న. మొదటి బహుమతి లక్ష రూపాయలండి.
నువ్వు ఉంచుకోలే.
ఆర్కే బుల్స్ రాలేదండి.
पहले मैं जब भी आइसक्रीम खाता था तो मुझे दांतों में झनझनाहट महसूस होती थी। तब मेरे डेंटिस्ट।
బాగా కాంపిటీషన్ వస్తాయి అనుకున్నా.
దీపక్ ఫోటో నిలబెట్టి ఫోటో కొట్టు బాగుంటుంది. తమ్ముడు పెట్టావా? చెప్పు, అట్లా తిరగమను.
సూపర్ శ్రీనివాసరావు సుబ్బారెడ్డి. నాకేం అవసరం? అడగకూడదు అట.
ఉన్న కాంతన్ ఇటు ఎవరికంటే తిరుగునా ఒకసారి. నువ్వు నువ్వు ఉండాలని నువ్వు
నువ్వు నువ్వు ఉండాలనేనా?
కూర్చో.
ఆయన తీసినావు, నువ్వు ఉండాలి.
నిలబడు.
పూసేది పక్క ఉండాలి పెద్ద మనిషి.
కింద కూర్చుంటాడు.
పేరు చెప్తే.
అది ఏమంటావు? అది సంగతి.
హలో, టిఫిన్ చేసే వాళ్ళు కొద్దిగా దూరంగా
ఎనిమిది ఖాయమా అయితే? ఎనిమిదే ఖాయమా?
అడుగు.
ఎనిమిది
సుకేష్లో రహీం ఆర్కే బుల్స్ రాలేదు బ్రదర్.
అది కొనే బదులు స్టాండ్ కొనొద్దు. అదే
ఏం బీద బీద ఛానల్ ఇటు పెద్ద పెద్ద ఎన్ని చెప్పాలి.
నాలుగు వందలు అయితే
ఎనిమిదవ పేరు
పెడదాం పెడదాం, అది కూడా పెడదాం.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో వీరపుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాల్యం మండలం, నంద్యాల జిల్లా కంబైన్.
ఎక్కడ తీసినా దెబ్బ పడతానే ఉన్నాయి. అది కట్టది పవర్ బ్యాంక్ కింద పడి పగిలిపోయింది, మళ్ళీ స్టాండ్ పెట్టింది.
రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. తొమ్మిదవ పేరు నమోదు చేస్తున్న వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూడి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా.
అలా కామెంట్లు వచ్చినాయా? కామెంట్లు ఏం చూపి వచ్చినాయి.
ఇంకా ఎవరైనా ఉంటే డ్రా తీస్తున్నాను. ఐదు నిమిషాలు డ్రా చేయటమే.
సంతలో తొమ్మిది అన్న, తొమ్మిది పేర్లు, తొమ్మిది పేర్లు.
ఈ వద్దు ఎనిమిది మంది మొత్తం కడప జిల్లా ఫేమస్ యూట్యూబ్ ఛానల్ అన్నీ ఉన్నాయి.
ఎనిమిది ఎక్కడ లేవులే, ఈరోజు లైవ్లో.
ఎక్కడ లేవు, అన్నీ ఎన్ని ఉన్నాయి.
నేను పడవా
ఏంటి
మాది
లేదు, ఊరి దగ్గర కాబట్టి
ఎప్పుడు చదువుతున్నావా?
నిజంగా ఆ పని నడుస్తుంది. మనది ఇదే సీనియర్ ఉంది ఇంటితో
ఇరవై ఎన్ని పందాలు వీడికి రమ్మన్న పెద్ద
ఇదే డ్రైవర్ నేనా?
హలో
మనం పోలే అయితే
यार, लाइव निकालना रहा है, वेटिंग में कट करता समझ क्या
ఎస్ఎస్ఆర్ న్యూ కేటగిరి
ఇవి బాగుండేవి కదా మా మా ఊరి రంగనాథ్.
कहाँ है के लिए मैं
నా చేతిలో కూడా డబ్బులు ఉంది. టాక్టర్ టాక్టర్ కడుక్కోండి, వాటర్ ప్యాకెట్లు కడగాలండి. ఓన్లీ తాగనీకే వాటర్ ప్యాకెట్లు.
नहीं रहीम नहीं, रहीम का नंबर भेज बोलते
మీరు వేసారని వాటర్ ప్యాకెట్లు.
హలో మహమ్మద్, ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదండి.
लिख ले उसको बच्चे का एट जीरो पाँच सुना
మా ప్లీజ్
सेवन फोर सेवन
మనం సిటీలకు పెట్టాల్సిందమ్మా.
ఆ కుర్చీలన్నీ వదలదండి మా చెట్ల కిందికి ఎందుకు అట్టే అన్నే పెట్టారు అడ్డమా.
सेवन लिखा।
నా దయచేసి ఇస్తున్నా.
Seven four seven.
రోలి మేడం జత వస్తున్నా.
ఇంకో సెవెన్.
రాయలేదు. రాసినారు రాసినారు.
పది కుర్చీలు తెల్లమ్మా ఇటు తీసుకురాలి స్టేజ్ మీదకి. ఆ తెల్ల కుర్చీలు అన్ని పది పది పదహైదు స్టేజ్ వాటర్ ప్యాకెట్లో చేయి కడగండి, వాటర్ ప్యాకెట్లో చేయి కడగండి.
ఫోన్ కరో.
మహేష్ ఆర్కే బుల్స్ రాలే బ్రదర్. కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఉంది. దండికి ఇస్తే కూడా బాగుండదు.
నా నీళ్ళ కావాలి రమ్మ ఆరంభ అయితే రాని ట్యాంకర్ ఖాళీ పరికరాలు పోయి చల్లారమ్మ.
ఏమి అన్నాడు?
అందుకే ఎంచుకుంటాడు మళ్ళా. రమ్మ చల్లారమ్మ, ట్యాంకర్లు ఖాళీ అయినాయి, పోయి పరికరాలు నీళ్ళు పరికరాలా? మీరు ఎక్కడ ఉన్నా సరిగా ఉన్నా అడిగే.
ఏంది?
ఏడున్నావు?
పదేరా?
మురిగిడి కట్టలు కట్టేది చెప్తాడు. హలో, నా బండి రోడ్ల మీద పడ్డారు, గాలి తీయకూడదు. స్కూటీ ఒకటి, సూపర్ సూపర్ హెచ్ఎఫ్ టీవీఎస్.
ఏది పెట్టినావు నువ్వు?
ఎయిర్టెల్.
రోడ్లకు అడ్డంగా పట్టే గాలి తీయకూడదు. అన్న శేఖరన్న ప్రసాదన.
నీ జియోనా? ఏమంచి జియో కొని పోవచ్చు.
ఏం నీది?
నేను నేను ఎయిర్టెల్ పెట్టుకున్నాను.
ఎయిర్టెల్ బాగుంది.
ఉంది కదా ఎయిర్టెల్.
బ్రదర్, ఇక్కడ సీనియర్ పందెం అంటూ ఏం లేదు. న్యూ కేటగిరి రేపు వచ్చేసి ఆరుపల్ల విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు ఇక్కడ కామనూరు గ్రామంలో. పోయిన సంవత్సరం సీనియర్ బుల్లెట్ బండి పెట్టారండి. ఈ సంవత్సరం న్యూ కేటగిరీకి లక్ష రూపాయల పందెం పెట్టారు.
రమ్మని కూర్చుంటాడు. ఓపెనింగ్
సీట్లకు మళ్ళీ తొందరించి కాదు స్వామి.
సీట్లకు. అదే అన్ని విషయాలు కనపరిచి చెప్తే
ఉమ్. ఇంకా లైవ్ లైవ్ కూడా
రకరకాలు ఉన్నారు. నాది అరటామల ఈ మంచిది శంకరపల్లె, ఈ మంచి
ఇదన్నా అందరు యూట్యూబ్స్ తేజన్న వీళ్ళందరూ ఇన్నే ఉన్నారు.
అయాన్ బుల్స్ ఆఫ్ ఇండస్ట్రీస్ అండి.
ఐమిది పొద్దురెడ్డిపల్లె. ఎనిమిది మంది ఉన్నారు.
జతలు ఎన్ని ఉన్నాయో యూట్యూబ్ లో కూడా అంతే ఉన్నారు.
అటు సైడ్ ఒకరు కూర్చొని టవల్ వేసుకోండి, బాగుంటుంది.
అదే మీరేంది అన్ని రకాలు చెప్తారు. మా ఏముంది, ఓన్లీ ఎద్దుల పందెమే కదా.
మళ్ళీ ఇప్పుడు సీట్ ఇస్తే లేట్ అవుతుంది.
నా రోడ్డు మీద బళ్ళని దయచేసి రోడ్డు అడ్డంగా బళ్ళు పెడతా ఉన్నా. ఎవరు కూడా తీసుకోండి. లేదంటే గాలి ఇవ్వడన్నా.
ఆ?
కుర్చీలన్నీ ఎవరు తీసుకురారు మా ప్లీజ్.
ఏమి
కామనూరు గ్రామ ప్రజలు అంతా యాభై వాళ్ళకు స్టార్ట్ కాలేక కాబట్టి అన్ని కుర్చీలన్నీ ఇవ్వలేస్తే మీ బాధ్యత అయిపోతుంది. ఆ కుర్చీలన్నీ అడ్డా మన భోజన కాడ, టిఫిన్ చేసే కాడ, ఈ స్టేజ్ మీదకి అనుకోగా ఒక ఇరవై కుర్చీలు తీసుకురాలి.
ఇక్కడ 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 ఈ పక్క
అడ్డం
ఆ, అటు పక్క పో, అటు పక్క పో.
దగ్గర పెట్టుకో హుసేన్.
ఎన్ని
హలో, నా రోడ్డు మీద బళ్ళని అడ్డం పెట్టారు, చూసుకున్నాను. హెచ్ఎఫ్ఎక్స్ ఎర్రబండి, స్కూటీ, హోండా యూనికార్న్
పదికి కాడి ఫస్ట్ కాడి
బళ్ళ అడ్డమంటే గాలి ఇస్తారు నా గాలి. ఎవరైనా బళ్ళు ఉంటే తీసుకురండి దయచేసి.
వినండి, తొమ్మిది ఇరవై ఐదు అయింది. ఫస్ట్ కాడ ఎవరైనా కావచ్చు, పది కోట్లు కష్టం ఉండాలి. సమయం ఇరవై నిమిషాలు.
హీట్ అయింది స్వామి నీది.
ఉమ్, అయింది. అయితే దాని బాధ
నువ్వు ఫ్యాన్ అది పనికిరాదు, ఆ ఫ్యాన్ పనికిరాదు నీకు.
ఫ్యాన్ పెట్టలేదు ఇంకా దానికి.
సమయం ఇరవై నిమిషాలు. ఏడు మంది సారథులు, నాలుగు కొరడాలు వాడాలి. కుడి ఎడమవైపు ఉన్న బార్డర్ బండ టచ్ చేయగల కొలతలు అక్కడికే టేబుల్ జతలు పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. కాడి అయిపోతే కాడి గ్యాప్ పది నిమిషాల లోపల ఎదురు కోట్లో ఉండాలి. కాడి బయట వేరు బండ పాయింట్ల చెరువులోపు పది నిమిషాల లోపల కోట్లో ఉండాలి. అర్ధ గంటలు గంటలు లేట్ చేస్తే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది.
ఈ ఈ విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్ గా ఉంటాను. గతంలో కూడా ఒక కాడి ఆపేసాను అక్కడ మన గోపాలపురం దగ్గర. ఇక్కడ కూడా అంతే, పది నిమిషాలు కరెక్ట్ గా కోర్టులో ఉంటేనే ఎంట్రన్స్.
కామనూరు గ్రామ పంచాయతీ గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి మన పంచాయతీలు, ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నుంచి వచ్చిన ప్రజా ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ప్రసన్న వేణుగోపాల స్వామి సంక్రాంతి పండుగ ఉత్సవం సందర్భంగా బండ పందెము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ఇక్కడికి తొమ్మిది కాళ్ళు ఎద్దులు రావడం జరిగింది, వృషభరాజములు రావడం జరిగింది. ఈ వృషభరాజముల యొక్క పంద్యాన్ని ప్రజలు సంతోషంగా దూరం నుంచి తిలకించవలసి తిలకించి ఆనందించవలసిందిగా, కోర్టు ఆవరణం లోపలికి ఎవరూ ప్రవేశించకుండా మన గ్రామానికి సరైన పద్ధతిలో పందెం నిర్వహణ జరిగిందనేటువంటి మంచి పేరు తీసుకు తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈ ఉత్సవానికి హాజరైన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క చీటీల కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. మొదటి మొదటిగా మొదటిగా
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు తీసుకోవాలన్నా.
అంటే ఎవరో తిరుగు.
తొమ్మిదో జతగా రావాలి. ఆరు ఆరు రాసిన తొమ్మిది
లాస్ట్ కూడా
మీరు తీసుకోండి.
చీటీ తీసుకో.
శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
ఎవరో ఎవరో తిరుగునా?
తిరుగుతా తిరుగుతాడు. ఒకటి ఈ సైడ్ రెడీ చేసుకోండి సార్. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం.
ఎవరో తిరుగునా?
మూడు.
ఎవరు ఎవరు
ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, బి చెర్లపల్లి. నాలుగు.
ఎవరికి చూపి.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం. ఏడు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాదవ పూలమ్మ యాదవ్ గారు, సోమయాదవపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా.
ఎవరో చూపినా?
రెండు. కుప్పస్వామి ఆశీస్సులతో గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, అయోధ్య నగర్. ఆరు.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు. రాజమల్లు పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాజమల్లు శాన్వికారెడ్డి గారు, సాత్వికారెడ్డి గారు.
రాజాపురం
ఐదు పాలూరు.
వాట్సాప్ న్యూ కేటగిరీ లేవు.
ఇంతకుముందు వీడియో పెట్టాం సార్.
అయ్యే వచ్చి
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కొప్పూరు శ్రీనివాసరావు గారు మునుగోడు.
అట్లే వ్యవసాయం ఎక్కడుంటే పిల్లలు
లిస్ట్ ఫోటో పెట్టున్నాను గ్రూప్ లో.
నంద్యాలమ్మ తల్లారమ్మ నా నీళ్ళ ట్యాంకర్
అన్నా కృష్ణారెడ్డి వీడియో కాన్ఫరెన్స్ జరుగుతుంది, మీరు మైక్ అంటే సౌండ్ చేయబకు.
ఆర్కే బుల్స్ రాలేదండి,
స్వామి
ఒకసారి చెప్పండి.
నారాయణ స్వామి.
అందరికీ నమస్కారం. మనకు ప్రతి సంవత్సరము ఏటా సంక్రాంతి పండుగకు జరిగే శ్రీ వేణుగోపాల స్వామి ఉత్సవం కామనూరు గ్రామ ప్రజ గ్రామంలో ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. దాదాపుగా ఇది పూర్వము పూర్వీకుల నుంచి ఎన్ని ఏళ్ల క్రితం నుంచో జరుగుతూ ఉంది ఉత్సవము. మధ్యలో కొన్ని కొన్ని అనివార్య కారణాల వలన ఒక ముప్పై నలభై సంవత్సరాలు ఒక ముప్పై ఏళ్ళ వరకు ఆగిపోయింది. మళ్ళీ దాదాపుగా ఒక పదహైదు సంవత్సరాల నుంచి మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది ఈ గ్రామం యొక్క ఈ వేణుగోపాల స్వామి ఉత్సవము, అగస్తేశ్వర స్వామి ద్వారా. ఈ రెండు ఈ రెండు ఇద్దరు ఇద్దరు దేవతలను కూడా ఈ గ్రామానికి సంబంధించి ఐదు పొలిమేర గ్రామాలు ఉన్నాయి. లోపులాపురము, ఎర్రబల్లె, బుక్కాయపల్లె, పెద్ద గ్రామం, చిన్న గ్రామము, మాతనపల్లె. ఈ గ్రామాలన్నింటిలో కూడా దేవుని ఊరేగింపు జరుగుతుంది. ఈ ఊరేగింపు కార్యక్రమంలో భాగంగా ఇక్కడ పారవేట కార్యక్రమం కూడా జరుగుతుంది. దేవుడు మొత్తం పల్లెలన్నీ తిరుక్కొని వచ్చిన తర్వాత పారవేట కార్యక్రమంలో కుందేళ్ళు మన బుక్కాయపల్లెకి సంబంధించింది మన ఆనవాయితీ అన్నమాట. ఇది ఈ దేవాలయానికి కొన్ని ఆనవాయితీలు ఉన్నాయి. అంటే ఎవరెవరు ఏ కార్యక్రమాలు చేయాలనేటువంటి పూర్వం నుంచి ఉన్నటువంటి ఆనవాయితీ ప్రకారము వాళ్ళు కుందేళ్ళు తీసుకురావడం జరుగుతుంది దేవుని వెంట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఊరేగింపు అయిపోయిన తర్వాత తెల్లవారి నిన్నటి దినము తెల్లవారి నిన్న కుందేలు పారవేట ఇచ్చడం జరిగింది. ఎవరు గ్రామ ఆ కుందేళ్ళు మామూలుగా కుందేలు కానీ పొట్టి పిల్లలు కానీ ఎడుస్తుంటారు పారవేటలో. దాని ప్రజలు ఉత్సాహంగా వెంటబడి పట్టుకుంటారు, ఎవరు పట్టుకుంటే వాళ్ళకని. కానీ ఇక్కడైతే మేము అది నిషేధించినాము. పట్టుకొని దాన్ని జీవహింస చేయడము చంపడము మంచి పద్ధతి కాదు. దాని ఏదో దేవునితో వచ్చింది, దాన్ని ప్రశాంతంగా పొలంలోకి వెళ్ళిపోవాలా. పొలంలో మన పొలంలో ఆ యొక్క ఆ జంతువు, ఆ యొక్క కుందేలు మన పొలంలో తిరిగి తిరిగితే మన పొలానికి మంచిది అనేటువంటి ఉద్దేశంతో దాన్ని ఎలాంటి హాని జరగకుండా ప్రజలను నిలువరించి పొలాల్లోకి విడచడం జరుగుతుంది. ఆ స్వేచ్ఛగా పొలాల్లోకి వెళ్ళిపోతుంది. ఆ రకంగా శ్రీ వేణుగోపాల స్వామి ఉత్సవం జరుగుతుంది. ఈరోజు నిన్నటి పారవేట అయిపోయిన తర్వాత ఈరోజు పంట పందెం అనేది ఒక ఏడు సంవత్సరాల నుంచి జరుపుతున్నాము. ఈ బండ పందె కార్యక్రమంలో పోయిన సంవత్సరము పెద్ద పందెం పెట్టడం జరిగింది. బుల్లెట్ మోటార్ సైకిల్ మొదటి పందెంగా పెట్టడం జరిగింది. అయితే రెండవ రకం ఎద్దులకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు ఈ సంవత్సరము అది ఏమంటారు ఎద్దులు కేటగిరీ న్యూ కేటగిరి అనేటువంటి రకం ఎద్దులను ఈ ఈరోజు నిర్వహించడం జరిగింది.
కేటగిరీ కేటగిరీ.
రేపు కూడా ఆరు పండ్ల పాకంలో ఆరు పండ్ల నుంచి రెండు పండ్ల నుంచి ఆరు పండ్ల పాకంలో ఉన్నటువంటి మధ్యస్థంగా ఉన్నటువంటి ఎద్దులకు రేపు కూడా బండ బండ పందెం పెట్టడం జరిగింది. అంటే రెండు రోజులుగా.